Necessary essential.
Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం లింగంపేట పంచాయతీ బుచ్చంపేట గ్రామానికి చెందిన బొడ్డు శేఖర్ ఆధ్వర్యంలో దళితవాడకు చెందిన పలువురు దళిత కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర వీరందరికీ పార్టీ కండువాలు కప్పి స్వాగతం పలికారు. అనంతరం సూర్యచంద్ర మాట్లాడుతూ క్రమశిక్షణతో ప్రతి ఒక్కరూ ఉండాలని చెప్పారు. పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారికి గుర్తింపు లభిస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి అల్లాడ సురేష్, మండల పార్టీ అధ్యక్షులు వెలగల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
వైసీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అవడం జాయిన్ అవ్వడం చాలా శుభదినం. వాళ్ళని సాదరంగా ఆహ్వానించి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి ఈరోజు జనసేనలో పార్టీలో జాయిన్ అయినందుకు వీళ్ళందరికీ కూడా ముందుగా నా తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రత్యేకంగా నమస్కారం కూడా తెలియజేస్తున్నాను. మీద ప్రజల్లో ఒక మంచి నాయకుడి దగ్గర పనిచేయాలన్న సంకల్పంతో వీళ్ళందరూ రావడం చాలా శుభ సంతోషం అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తూ, ఈరోజు చూశారు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మూడు శాఖలు తీసుకున్నారో, పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, గ్రామీణ అభివృద్ధి, ఉపాధి హామీ, ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా బాధ్యతలు స్వీకరించారు. ఆ రోజు నుంచి కూడా పంచాయతీ లెవెల్లో పల్లె పిలుపు అనే పిలుపుతో పిలుపుతో గ్రామ స్వరాజ్యం వచ్చే విధంగా ప్రతి గ్రామంలో కూడా రోడ్లేని వీధిని సీసీ రోడ్డు వేసి ఇవాళ ముందుకు తీసుకెళ్తున్న సంగతి మీకు తెలిసిన.